కొనుక్కుంటాను కావాల్సి నీకు లాగేసి మొత్తం
దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకున్నాడు ఈ సమయంలో. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, పరమ తండ్రి వందనాలు. గొప్ప దేవుడా, నీ పరిశుద్ధ నామానికే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. మహాగణుడవు మహోన్నతుడు తండ్రి, నిత్య నివాసి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయంలో ప్రభు మమ్మల్ని ప్రేమించి మీ యొక్క కృపలో తండ్రి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై మూడో తారీఖులో మనం ప్రవేశపెట్టి ఈ సంవత్సరం ప్రభువా మీరు ఇచ్చిన సంఘాన్ని ప్రేమించి, మమ్మల్ని ప్రేమించి, ఈ గ్రామాన్ని ప్రేమించి మీరు ఏర్పాటు చేసిన ఈ ప్రత్యేకమైన సువార్త సభలను బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ సమయంలో తండ్రి మొదటి రోజు ఈ కూడిక మరి మేము ప్రారంభిస్తుండగా తండ్రి మీరు మాకు తోడుగా ఉండండి యేసయ్యా, నీకు స్తోత్రాలు.
ఒక లైట్ పీకే
ఈ సమయంలో తండ్రి ఇప్పటికే మరి ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా నీ కృపను బట్టి మీరు జరిగించారు, అందరి బట్టి స్తోత్రాలు. అనేక మంది బిడ్డలను పిలిచిన ప్రభువునికి స్తోత్రాలు. ప్రతి బిడ్డ కూడా ఈ సభల్లో పాలు పొంది నిన్ను స్తుతించడానికి, ఆరాధించడానికి, నీ వాక్యమిని, నీ యొక్క గొప్పతనాన్ని, నీ యొక్క గొప్ప త్యాగాన్ని గుర్తిరిగి ప్రభు నిన్ను అంగీకరించి నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
అలా ఉంటుంటే
కృపగల దేవ, దయగల మా యేసు నీ కొందనాలు.
ఈ స్థలము చుట్టూ మీ అగ్ని ప్రాకారం ఉంచండి, మీ దూతను కావలుగుంచండి అయ్యా, నీకు స్తోత్రాలు. సాతాను అంధకార శక్తులను బంధించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ముఖ్యంగా ప్రభు ఈ సంఘాన్ని బట్టి నీకు స్తోత్రములు, సంఘ బిడ్డల బట్టి నీకు వందనం చెల్లిస్తున్నాం ప్రభు. సంఘ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. ప్రతి బిడ్డ కూడా నీ మందిరానికి వచ్చి, నీ యొక్క సభకు వచ్చి ప్రభు నీ యొక్క సన్నిధిలో పాలు పొంది నీ యొక్క వాక్యమిని ఆధ్యాత్మికంగా బలపడే కృపదయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కృపగల దేవ, దయగల మా యేసయ్యానికి వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మా మధ్యకు స్టీవెన్ గారిని, వారి సతీమణి గారిని మీరు మా మధ్యకు తోడుకొచ్చారు సకాలానికి. వారిని బట్టి స్తోత్రాలు. వారిని యొక్క సంగీత పరిచర్యలో ఈ రాత్రికాల సమయంలో బహు బలంగా మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే మా మధ్యకు వచ్చిన ప్రభు రాజు గారు అల్లవారి నుంచి వచ్చారు ప్రభు. వారు లైవ్ ఇస్తూ ఉండగా తండ్రి వారిని కూడా నీ ఆత్మతో నింపి వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో రాబోతున్న దైవజనులు వజ్రకుమార్ గారిని బట్టి, రాజు గారిని బట్టి నీకు స్తోత్రాలు. దైవజనులను మా మధ్యకు నడిపిస్తున్నందుకే నీకు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఇద్దరు సేవకులను నీ యొక్క కృపలో తండ్రి బలమైన సాధనాలుగా మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం ప్రభువా. వచ్చిన బిడ్డల బట్టి నీకు స్తోత్రాలు. ఇంకా అనేక మంది బిడ్డలు రావాల్సిన్నారు, వారందరూ కూడా త్వరగా ఈ స్థలానికి రావడానికి నీ ఆత్మతో ప్రేరేపించి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ యొక్క ప్రాంగణం చుట్టూ నీ అగ్ని ప్రాకారం ఉంచండి, నీ దూతను కావలి ఉంచండి, నీ పరిశుద్ధాత్మ సంచారం కూడా జరిగించండి యేసయ్య. ఈ యొక్క సభల ద్వారా అనేక మంది దీవించబడ్డానికి, ఆశీర్వదించబడ్డానికి, బలపరచబడ్డానికి, రక్షించబడ్డానికి నీ మహాకృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. కృపగల దేవ, దయగల మా యేసుని కొందనాలు. బలహీనులు బలవంతులుగా.